Hello friends, welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీలో పది ఇంటర్ పరీక్షల రద్దుకు సంబంధించి మరి కాసేపట్లో సుప్రీంకోర్టులో అయితే మన ఏపీ ప్రభుత్వం కౌంటర్ అనేది దాఖలు చేయబోతోంది. మనకు విద్యార్థులందరికీ కూడా ninety nine point nine percent శుభవార్త వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోనైతే చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది, గంట కొట్టి ఆల్ ఓకే చేసుకుంటే ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలియ తెలియడం జరుగుతుంది. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్లో టెన్త్ ఇంటర్ పరీక్షలపై దుమారం కొనసాగుతున్న సంగతి తెలిసిందే. సరైన సమయంలో పరీక్షలు నిర్వహిస్తామని ప్రభుత్వం చెబుతుండగా ప్రతిపక్షాలు, పేరెంట్స్ నుంచి వ్యతిరేకత అయితే వస్తుంది. ఈ నేపథ్యంలో ఏపీ విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ పరీక్షలపై క్లారిటీ ఇచ్చారు. శుక్రవారం మీడియాతో మాట్లాడిన ఆయన పరీక్షల నిర్వహణపై అధికారులతో చర్చించామని, ప్రస్తుతం పరీక్షలు పెట్టే పరిస్థితి లేదనేసి అయితే మనకు స్పష్టమైతే చేశారనమాట. మిగిలిన అధికారులతో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ప్రస్తుతానికైతే పరీక్షలు పెట్టడానికి అవకాశం అయితే లేదు, ప్రస్తుత పరిస్థితులు అయితే అనుకూలించట్లేదు. దీనిపైన ఈరోజు సుప్రీంకోర్టులో కౌంటర్ అనేది దాఖలు చేసి నిర్ణయం తీసుకుంటామని కూడా తెలియజేశారు. మనకు పరీక్షలకు విద్యార్థులకు సమయం కావాలని మంత్రి అభిప్రాయపడ్డారు. విద్యార్థుల ఆరోగ్య భద్రతకు ఎటువంటి ఇబ్బంది లేదు అన్నప్పుడు మాత్రమే పరీక్షలు నిర్వహిస్తామని స్పష్టం చేశారు. విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా ఎటువంటి భయం లేని సమయంలోనే పరీక్షలు ఉంటాయని సురేష్ పేర్కొన్నారు. ప్రైవేటు యాజమాన్యాలకు మద్దతుగా కొన్ని పార్టీలు పరీక్షలపై రాజకీయం చేస్తున్నాయని మనకు మంత్రి అయితే ఆగ్రహం వ్యక్తం చేసినట్టు ఇక్కడ మనకు ఒక అప్డేట్ ఇచ్చేదే ఇచ్చారనమాట. అదేవిధంగా ఇక్కడ చూస్తే ఒక తండ్రిగా అయితే తాను పరీక్షల నిర్వహణకు మద్దతిస్తానని ఆదిమూలపు సురేష్ అయితే తేల్చి చెప్పారు. ఆప్షన్స్ చూడకుండా ఎగ్జామ్స్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారని, నారా లోకేష్ లాగా అందరూ దొడ్డిదారిలో మంత్రి పదవులు పొందలేరంటూ ఫైర్ అయ్యారు. లోకేష్ లాగా అందరికీ హెరిటేజ్ లాంటి ఆస్తులు లేవని, ఎవరో సీటు ఇప్పిస్తే ఆయన స్టాన్ఫోర్డ్లో చదివారంటూ మనకు లోకేష్ మీద కూడా మన ఏపీ విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు అయితే విమర్శలు చేశారనమాట. ముఖ్యంగా మనకు చూసుకుంటే సుప్రీంకోర్టులో అయితే మమతా శర్మ గారు, మన ఏపీలో అయితే నారా లోకేష్ గారు అయితే పరీక్షలు రద్దు చేయమని మనకు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఈ మాటలైతే మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. పరీక్ష రద్దు చేయడానికి ఒక నిమిషం పట్టదని, కానీ తాము విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నామని ఆదిమూలపు సురేష్ చెప్పారు. కళాశాలల్లో కానీ పాఠశాలల్లో కానీ కొత్తగా అడ్మిషన్లు చేసుకోవడానికి వీల్లేదని కూడా స్పష్టం చేశారన్నమాట. ఎవరైనా సరే ప్రభుత్వానికి వ్యతిరేకంగా అడ్మిషన్లు నిర్వహిస్తే కఠిన చర్యలు ఉంటాయని కూడా మనకు తెలియజేశారు. మొత్తానికైతే మరి కాసేపట్లో సుప్రీంకోర్టులో కౌంటర్ అయితే మన ఏపీ ప్రభుత్వం దాఖలు చేస్తుంది. ఏ విషయం మనకు ఏ విషయం అనేది వెల్లడించింది మరి కాసేపట్లో తెలుస్తుంది. మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇది అప్డేట్. దయచేసి వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట కొట్టి ఆల్ ఓకే చేసుకోండి.